తిరుపతి, రేకొండ గ్రామం, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. నేను గత ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా cotton వేస్తున్నాను. ఫస్ట్ విక్టర్ కంపెనీ వాళ్ళది సరోవరును హుమికు కొట్టిన, చేను మంచిగా మన నడుముల మందం పెరిగింది. ఆ తర్వాత టైమరును ఈ జెన్ ఫ్లవర్ జెన్ ఫ్లవర్ ఇది అప్పుడు కొద్దిగా వర్షాలకు కొద్దిగా ఇబ్బంది ఉండే, ఎందుకంటే గూడ రాలిపోయింది, వర్షాలతోని కొద్దిగా పంట నష్టం కూడా వాటిల్లింది.
జెన్ ఫ్లవర్.
ఈ timer కొట్టినాక, టైమరును జెన్ ఫ్లవర్ కొట్టినాక కొద్దిగా కొసకు వచ్చేసి ఇగురు వచ్చింది. ప్లస్ ఈ ఊడ అనేది ఫ్లవరింగ్ అనేది రావడం జరిగింది. అందులో ఇది కొట్టి నేను సెవెన్ డేస్ అవుతుంది. ఇంకా ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఇది ఇంకా మంచిగా ఫ్లవరింగ్ వచ్చే వస్తుంది. ప్లస్ పిండి నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, బూజు, తెల్ల బూజు ఇవన్నీ కవ కంట్రోల్ అయి ఉన్నాయి.
ఇప్పుడు పూత రాలుడు ఆగిందా?
పూత రాలుడు ఆగింది, ఇప్పుడైతే రాలతలేదు, పూత రాలతలేదు.
రాలుతలేదు.
మొన్నటి రాక మాత్రం వర్షాలకు బాగా రాలింది. ఇగో ఇప్పుడు వచ్చిన కొత్తగా అది timer కొట్టినాక, జెన్ ఫ్లవర్ కొట్టినాక వచ్చిన ఊడ పెరుగుదల ఇది.
ఓకే ఓకే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక,
తెల్లదోమ, పచ్చదోమ, పేన్ బంక, బూజు, బూజు కూడా ఉండే ఆల్రెడీ తెల్ల బూజు ఉండే, పోయింది, మొత్తం పోయింది.
పిండి నల్లి అంతా పోయిందా? మొత్తం పోయిందా? ఓకే, వాడుకోవచ్చు మిగతా రైతులంతా.
దీన్ని మిగతా రైతులు కాదు, ఇక విక్టర్ కంపెనీ వాళ్ళది timer దాన్ని వాడుకొని చూసినాక ఇక వాళ్ళకే ఆటోమేటిక్గా మనం చెప్పుడు అవసరమే లేదు. వాళ్ళు కొట్టినాకనే వాళ్ళకి రిజల్ట్ కనబడుతుంది. మీరు కొట్టినాక, కొట్టక ముందు ఒక ఫోటో తీసుకోరు, కొట్టినాక ఒక ఫోటో తీసుకోరు. మీరు రైతులు ఒక్కటి గమనించరు.
ఓకే
మీరు ఏం చేస్తారు, మనం ఏమనుకుంటున్నాం అంటే ఏ మునుపటి లెక్కనే ఉన్నదని అనుకుంటాను. కానీ కాకపోతే ఫస్ట్ కొట్టక ముందు, స్ప్రే చేయక ముందు, timer స్ప్రే చేయక ముందు ఒక ఫోటో, timer స్ప్రే చేసినాక ఒక సెవెన్ డేస్ నుండి టెన్ డేస్ వరకు మనకు రిజల్ట్ అనేది మన మన సెల్లులనే కనబడుతుంది అది ఫోటో తీసుకున్నాక.
ఓకే. ఇప్పుడు వరిలో ఆ రోజు cms చల్లింది కదా,
అన్న వరిలా విక్టర్ వాళ్ళది cms చల్లా.
ఎట్లా అనిపించింది అది
ఏ దీనికి అన్న దీన్ని తిరిగేలేదు ఇక. ఇప్పటికీ మన యూరియా చల్లకున్నా కానీ యూరియా చల్లినట్టే ఉన్నది అది వరిలా.
వరిలా?
ఇప్పటికి పచ్చదానం అనేది ఇదివరకు పోలే ఇంకా.
అంటే మిగతా కంపెనీల కంటే మంచిగా పనిచేస్తుందా?
అన్న ఇక మిగతా కంపెనీల పేర్లు మనకెందుకు కానీ కాకపోతే మాత్రం వాటికన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది, హండ్రెడ్ హండ్రెడ్ సక్సెస్.
అంతేనా?
ఓకే.
అంటే అది చల్లింది ఎట్లున్నది, మన మన cms చల్లింది
అది చల్లి అది చల్లింది కొద్దిగా ఎరుపు ఉన్నదన్న. మా బావే చల్లి మా బావ చల్లిండు మా బావ చల్లిండు ఫస్ట్. ఏ లేదురా ఇది విక్టర్ వాళ్ళది cms మంచిగా పని చేయలేదురా అని అన్నాడు. అంటే చూద్దామా రిజల్ట్ దాని ఇప్పుడే దొరుకుతుంది, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత దొరుకుతుంది అన్న వాళ్ళే. ఒకరోజు ఆయన బావి కాడికే పోయి చూసినాక ఏందే దానికన్నా ఇదే మంచిగా ఉన్నది కాదా అంటే వాస్తవేరా ఇదే మంచిగా ఉన్నదిరా. అది రెండు బ్యాగులు చల్లినా ఆ cms, ఈ విక్టర్ కంపెనీ వాళ్ళ cms ఏడు బ్యాగులు చల్లినా ఇప్పటికి కూడా ఆ వరికాడికి పోయి చూస్తే కూడా బ్రహ్మాండంగా ఉన్నది అది, నెంబర్ వన్ ఉన్నది అన్నది.
నెంబర్ వనా?
అది మొత్తం వెళ్ళి బోర్ర పడ్డది అది.
ఓకే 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 ఓకే
కానీ ఆయన ఇప్పటికి ఆయనే అంటుండు, ఆయనే తెచ్చుకో తీసుకపోతుండు అక్కడ వరికి కూడా తీసుకపోయిండు.
ఇప్పుడు మీరు ఇదివరకు యువ వాడిరు, lawa plus వాడిల్లు, cms వాడిల్లు, ఇప్పుడు timer వాడిల్లు, జెన్ ఫ్లవర్ వాడిల్లు.
జెన్ ఫ్లవర్ Sarovar Sarovar దీనిలో అసలు ఎక్సలెంట్ ఉన్నదన్న.
ఇప్పటి వరకు విక్టర్ ప్రొడక్ట్స్ అయితే మీకు ఎట్లా అనిపిస్తున్నాయి? విక్టర్
దీనిలో అసలు ఇక ఎవరైనా కానీ దాన్ని చూసి దాన్ని తిరిగి ఉండదన్న. ఇక మళ్ళీ దాని రిజల్ట్ ఎట్లుంటుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అది. ఇక
ఓకే.
Okay okay.
అదేదో గొప్పలు చెప్పుడు కాదు. కాకపోతే ఇప్పుడు ఏమనుకుంటారు అంటే ఏ ఈ రైతుకి ఏదో ఆశ ఉన్నది వాళ్ళు చెప్పు అంటే చెప్తారు చెప్తాడు కావచ్చు అనుకుంటారు, కానీ అది తప్పు ముచ్చట.
అట్లే అట్లే. మేము ఫస్ట్లో మీకు మంచిగా ఉంటే పది మందికి చెప్పమన్నాం, మీరు ఇప్పటికీ దాదాపు ఒక నలభై యాభై మందికి చెప్పారు మీరు.
ఏ నలభై యాభై మంది అన్న వంద మంది వాళ్ళే నాకు ఫోన్ చేస్తారు.
అంతేనా?
నాకు ఫోన్ చేస్తే నాకు ఇంకా నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నాకే ఛాన్స్ ఉండలేదు అన్నని.
ఓకే ఓకే
అందుకనే నాకు అన్న నాకు పని ఉంటుంది, ఇగో అన్న కంపెనీ అన్న నెంబర్ ఇస్తా అని అన్న మీ నెంబర్ ఇచ్చుకుంటూ ప్లస్ ఫోన్ చేయవలసి వచ్చింది.
<laughs> okay, thank you.
Okay అన్న.